హాయ్ టు ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, వీక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఇయర్ మొత్తం కూడా ఆ శివుని ఆశీర్వాదంతో మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు మనశ్శాంతి దొరకాలని కోరుకుంటూ, స్పెషల్గా శివరాత్రి రోజు అయితే ఈ విధంగా ముంత పూజ చేస్తూ ఉంటాము. దీనికోసం ముందుగా ఒక కొత్త ముంతని ముందు రోజు కొనుక్కొచ్చి దాన్ని సున్నం రాసి ఈ విధంగా పక్కన ఉంచుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో బియ్యం పోసుకొని ఈ ముంత నుంచి ముంతలో రెండు మామిడాకులు కానీ లేదంటే పత్రి ఆకులు కానీ, పత్రి అనేది చాలా ఇష్టం శివుడికి కాబట్టి పత్రి ఆకులు నుంచుకొని శనగలు, చెరుకు గడ, లైన్ డేట్స్, బనానా, గ్రేప్స్, కోతి పువ్వు, ఇంకా శివుడికి ఇష్టమైనవన్నీ, బెల్లం ముక్క, అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని చిలకడ దుంప కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఇప్పుడు ముంత అయితే రెడీ అయిపోతుంది అనమాట పూజకి. సో పైన పసుపు, కుంకుమ, అక్షతలు అనేవి వేసేసి ఈ విధంగా ముంతని స్థాపన చేసుకున్న తర్వాత దీని చుట్టూ కూడా అన్ని రకాల పువ్వులు, ఐదు రకాల పువ్వులు మనకు అవైలబుల్ ఉన్న వాటితో ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటాము. ప్రతి పుష్పం పెట్టేటప్పుడు కూడా ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ అన్ని పుష్పాలను ఈ విధంగా అలంకరించుకొని కుండ అలంకరణ చేసుకొని దీప దీపం అనేది వెలిగించుకుంటాము. అఖండ దీపము. ఈ అఖండ దీపం అనేది నెక్స్ట్ డే మార్నింగ్ నైవేద్యం చేసి పెట్టేదాకా నైట్ అంతా కూడా దీపం జాగ్రత్తగా చూసుకొని వత్తి అది సరి చేసుకుంటూ జాగరణ చేస్తామన్నమాట. సో నెక్స్ట్ డే నైవేద్యం ఎక్కించిన తర్వాత మనం తినేస్తే అప్పుడు ఉపవాస దీక్ష అనేది ముగుస్తుంది. అంతే ఈ వీడియో.